ఈ నాలుగు రాశుల వారు పేదరికంలో పుట్టినా ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ మధ్య కాలంలో నక్షత్ర చలనం వల్ల నాలుగు రాశుల వారికి మంచి అదృష్టం, ధనలాభం, ఉద్యోగోన్నతి లాంటి శుభ ఫలితాలు కనిపించనున్నాయి. మొదటగా వృషభ రాశి వారికి ఉద్యోగ ప్రమోషన్, వేతన పెరుగుదల మరియు వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మీరు చేసిన శ్రమకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మిథున రాశి వారికి మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. క్రియేటివ్ ఐడియాలు రావడం వల్ల ఉద్యోగ రంగంలో గుర్తింపు లభిస్తుంది. ఇక సింహరాశి వారికి ఆశించిన విధంగా ప్రభుత్వ సంబంధిత లేదా అధికారిక రంగాల్లో ప్రగతి కనిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. చివరగా మకర రాశి వారు మీ ఆర్థిక సంక్షోభాల్ని అధిగమించగలుగుతారు. కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.